హలో ఎవ్రీవన్, ఈరోజు ఆల్రెడీ మనము ఈఎంఆర్ఎస్ కానీ రైల్వే ఎన్టీపీసీ కానీ, సో వేరే ఎగ్జామ్స్కి ఏ ఎగ్జామ్ అయినా పర్లేదు, దానికి ఒక కామన్ సిలబస్ ఉంటుందండి. ఆ కామన్ సిలబస్ గురించి డిస్కస్ చేద్దాం. అండ్ ఈరోజు నుంచి నేను ఈ క్లాసెస్ కూడా స్టార్ట్ చేయబోతున్నానండి. సో కామన్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి డీల్ చేస్తాను నేను, ఓకేనా? సో దీంట్లో మనకి మెయిన్గా ఏంటంటే ఈఎంఆర్ఎస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిన అప్లికేషన్ కూడా అయిపోయింది. సో ఈఎంఆర్ఎస్ కానీ ఎంసీఎంఈ డిఫెన్స్లో ఆర్ఆర్బి కానీ ఎనీ ఎగ్జామ్, సో ఏ ఎగ్జామ్కైనా పర్లేదు, ఇది ఒక కామన్ సిలబస్ అనమాట. 80 to 90% common syllabus అనమాట ఇది. ఓకే, సో ఈ సిలబస్ ఏదంటే చూసుకున్నట్టయితే మనం, సో ఎనీ ఎగ్జామ్ ప్రిపరేషన్కి ఇది ఒక బెస్ట్ స్ట్రాటజీ అనమాట. సో ఫస్ట్ మనం EMRS TGT syllabus, so almost అన్ని సిలబస్లో ఒకేలా ఉన్నాయండి ఈఎంఆర్ఎస్లో. సో టీజీటీస్కి ఏంటంటే మనకి జనరల్ అవేర్నెస్ వచ్చేసి 10 క్వశ్చన్స్ వస్తాయి, 10 marks. Reasoning ability 15 marks, 15 questions. Knowledge of ICT computer applications 15 questions, 15 marks. Teaching aptitude 30 questions with 30 marks. Domain knowledge, so ఈ డొమైన్ నాలెడ్జ్లో experiential activity based pedagogy and case study based questions 20 వస్తాయి. NEP 2020 ఇది 10 questions, so total 30 questions వస్తాయి దీంట్లో. సో అండ్ ఇది టోటల్ 100 మార్క్స్ ఇక్కడ వరకు. అండ్ ఈ 100 తర్వాత మనకి 3 లాంగ్వేజెస్ టెస్ట్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. సో అదేంటంటే ఒకటి ఇంగ్లీష్, ఒకటి general English, general Hindi and regional language. So మన రీజనల్ లాంగ్వేజ్ ఎవరైతే తెలుగు పెట్టుకున్నారో వాళ్ళకి నేను తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి 3 లాంగ్వేజెస్లో మినిమం 40% రావాలి, ఈచ్ దాంట్లో 40% రావాలి. అంటే టోటల్గా 30 మార్క్స్కి మనకి 12 మార్క్స్ వచ్చేసి రావాలన్నమాట. సో ఇది క్వాలిఫై అవుతేనే ఇది ఎలిజిబిలిటీ కన్సిడర్ చేస్తారు, లేదంటే లేదు. సో ఇది టైర్ 1 ఎగ్జామ్కి. సో అట్లాగే మన ఈ వార్డెన్ EMRS warden syllabus చూసుకున్నట్టయితే మనకి, సో ఈ వార్డెన్లో so general awareness 10 marks, 10 questions, 10 marks. Reasoning ability 15 questions, 15 marks. Knowledge of ICT 15 questions, 15 marks. Quantitative aptitude 30 questions, 30 marks. And language competency in general English, general Hindi and regional language. So ఇక్కడ same 30, 10 10 10, each 10 marks, so total 30. So total వచ్చేసి మనకి 100 మార్క్స్ పేపర్ అండి ఇది. సో మనకి ఈ ఓవరాల్గా చూసుకున్నట్టయితే మనకు కనిపించేది ఏంటంటే ఒక కామన్ ఉంటుంది. అదేంటంటే సిలబస్ మాత్రం అన్నిటికీ ఆల్మోస్ట్ ఈక్వల్ ఉంటుందండి. 60 to 80% వరకు అన్ని ఏ ఎగ్జామ్ తీసుకున్నా సేమ్ ఉంటుంది. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, కొత్తగా ప్రిపేర్ అవుతున్నారో, ఆల్రెడీ స్టార్ట్ చేశారో వాళ్ళకి ఇది ఒక మంచి గైడెన్స్ లాగా అనమాట.
సో మనకి టీజీటీ సిలబస్ అండ్ ఈఎంఆర్ఎస్లో టీజీటీ కానీ హాస్టల్ వార్డెన్ కానీ ఈ రెండింటికి చూసుకుంటే మనకి రెండు సేమ్ ఉన్నాయి, ఎక్సెప్ట్ జనరల్ అవేర్నెస్ దీంట్లో ఉంది, దీంట్లో ఉంది, రీజనింగ్ దీంట్లో ఉంది, దీంట్లో ఉంది, నాలెడ్జ్ ఆఫ్ ఐసీటీ దీంట్లో ఉంది, దీంట్లో ఉంది. అట్లాగే టీచింగ్ యాప్టిట్యూడ్ దీంట్లో లేదు, బట్ దీంట్లో ఎక్స్ట్రాగా క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ వచ్చింది. తర్వాత లాంగ్వేజ్ కాంపిటెన్సీ దీంట్లో ఉంది, దీంట్లో ఉంది. సో దీంట్లో మనకి టీజీటీ వాళ్ళకి ఎస్పెషల్లీ డొమైన్ నాలెడ్జ్ ఒకటి ఎక్కువ వచ్చింది. సో పెడాగోగి అండ్ NEP 2020 ఈ రెండు మాత్రం ఎక్స్ట్రా టాపిక్స్ అనమాట. సో అట్లాగే ఆర్ఆర్బి ఎన్టీపీసీ చూసుకున్నట్టయితే మనకి, సో ఈ ఆర్ఆర్బి ఎన్టీపీసీలో కూడా మనకి ఆర్ఆర్బి సిలబస్ కూడా general awareness 40 marks, mathematics 30 marks and general intelligence and reasoning 30 marks. So ఇవి కూడా ఏంటంటే ఆల్మోస్ట్ ఇదే కంబైన్డ్ సిలబస్ అనమాట. సో మనం చూసుకున్నట్టయితే ఎనీ ఎగ్జామ్, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా సరే ఇప్పుడు పైన చెప్పిన సిలబస్ ఆల్మోస్ట్ 80% సేమ్ సిమిలర్ అనమాట. సో ఇది ఒక బేస్ అనుకోవచ్చు. సో ఏది రావాలన్నా ఈ బేస్ మాత్రం మనకి వచ్చి ఉండాలి. So detailed syllabus TGT EMRS TGT detailed syllabus చూసుకున్నట్టయితే జనరల్ అవేర్నెస్, సో దీంట్లో general knowledge, current affairs. So general knowledge ఏంటంటే మనకు 1 to 10th class ఏవైతే బుక్స్ ఉంటాయో ఆ బుక్స్లో ఉన్న ప్రతిదీ కూడా మనకి జనరల్ నాలెడ్జ్. అలాగే current affairs, day to day లైఫ్లో ఏం జరుగుతుంది అదే అనేది కరెంట్ అఫైర్స్ అనమాట. సో తర్వాత రీజనింగ్ ఎబిలిటీ. సో ఈ రీజనింగ్ ఎబిలిటీలో మనకి puzzles, seating arrangement, data sufficiency, statement based questions, verbal reasoning, inequality, blood relations, sequences and series, direction test, assertion and reasoning and Venn diagrams. So ఇది రీజనింగ్ ఎబిలిటీలో టాపిక్స్. తర్వాత నాలెడ్జ్ ఆఫ్ ఐసీటీ చూసుకున్నట్టయితే fundamentals of computer system, basics of operating system, MS Office, keyword, shortcuts and their uses, important computer terms and abbreviations, computer networks, cyber security and internet. So దీంట్లో ఆల్మోస్ట్ ఈజీగానే ఉంటుందండి. తర్వాత టీచింగ్ యాప్టిట్యూడ్ చూసుకున్నట్టయితే ఇది specially for teaching related. So teaching nature, characteristics, objectives and basics requirements of learners, characteristics, factors affecting teaching, methods of teaching, teaching aids and evaluation system. So ఇది టీచింగ్ యాప్టిట్యూడ్ రిలేటెడ్ టాపిక్స్. తర్వాత డొమైన్ నాలెడ్జ్ చూసుకున్నట్టయితే దీంట్లో part A and part B రెండు ఉన్నాయి. సో పార్ట్ ఏలో experimental activity based pedagogy and case study based questions ఉంటాయి. తర్వాత national education policy NEP 2020 related questions ఉంటాయి. సో తర్వాత లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ చూసుకున్నట్టయితే మనకి ఇంగ్లీష్లో ఏమేమి ఉంటాయి? Verbs, tenses, voice, subject verb agreement, articles, comprehension, fill in the blanks, adverb, error correction, sentence rearrangement, unseen passage, vocabulary like antonyms, synonyms and grammar, idioms and phrases. So ఇవి జనరల్ ఇంగ్లీష్ సిలబస్. సో దీంట్లో నుంచి 10 మార్క్స్ వస్తాయి. తర్వాత జనరల్ ఇంగ్లీష్ చూసుకున్నట్టయితే సంధి, సమాస్, మనకు తెలుగులో ఏ విధంగా అయితే సంధులు సమాసాలు ఉంటాయో సేమ్ అలాగే దీంట్లో కూడా ఉంటాయి. సో పర్యాయవచి శబ్ద్,
ముహావరే.
సో ఎక్సెట్రా ఇవన్నీ అన్నమాట.
తర్వాత రీజనల్ లాంగ్వేజ్. సో రీజనల్ లాంగ్వేజ్లో ఏ సబ్జెక్ట్ తీసుకుంటే అది మనకు జనరల్గా మన తెలంగాణ అండ్ ఏపీ వాళ్ళు తెలుగు తీసుకొని ఉంటారు. సో ఏ ఇష్టం వచ్చిన వాళ్ళు అది తీసుకొని ఉంటారు. సో నేనైతే తెలుగు కన్సిడర్ చేస్తున్నాను ఇక్కడ. ఓకే, తర్వాత హాస్టల్ వార్డెన్ సిలబస్ చూసుకున్నట్టయితే same general awareness same, reasoning ability same, టీజీటీలో చూసుకున్నట్టయితే అది ఇది రెండు సేమ్ ఉంటాయి. సో అక్కడ మనకి ఇది ఒక ఎక్స్ట్రా టాపిక్ ఉంది, అదేంటంటే teaching aptitude and domain knowledge. So ఈ రెండు ఎక్స్ట్రా వచ్చాయి ఇక్కడ. బట్ దీంట్లో హాస్టల్ వార్డెన్లో అవి లేదు, దాని బదులు మనకి ప్యూర్ మ్యాథ్స్ ఇచ్చాడు. సో మ్యాథ్స్ ఏంటంటే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఇచ్చారు. సో దీంట్లో ratios and proportions, time and work, profit loss and problems on ages, number system, decimal fractions, time and distance, HCF and LCM, percentages, simplifications, average, simple and compound interest, mixtures, allegations and data interpretations. తర్వాత లాంగ్వేజ్ ఇది సేమ్, మళ్ళీ టీజీటీలో ఏమి ఇచ్చారో ఇక్కడ కూడా అదే ఉంది సేమ్. సో తర్వాత ఎన్టీపీసీ సిలబస్, ఆర్ఆర్బి ఎన్టీపీసీకి చూసుకున్నట్టయితే మనకి సో దీంట్లో డీటెయిల్డ్ సిలబస్, దీంట్లో mathematics, number systems, decimals, fractions, LCM, HCF. So ఈ రిలేటెడ్ ఏ ఉన్నాయి ఆల్మోస్ట్ బేసిక్ టాపిక్స్ అనమాట. మనకి ఏ ఎగ్జామ్ అయినా సరే ఇవి బేసిక్ టాపిక్స్ ఉంటాయి మ్యాథమెటిక్స్లో. తర్వాత వచ్చేసి general intelligence and reasoning. So దీంట్లో analogy, completion of numbers and alphabetical series, coding, decoding, syllogisms etcetera ఇవన్నీ ఉంటాయన్నమాట, గ్రాఫ్స్ అవన్నీ. తర్వాత జనరల్ అవేర్నెస్లోకి వచ్చేసరికి డీటెయిల్డ్ సిలబస్లో ఏంటంటే current events of national international importance, తర్వాత గేమ్స్ రీసెంట్గా ఏం జరిగాయి, తర్వాత art and culture of India, Indian literature, so history related, economy, geography, social అన్నీ ఉన్నాయండి. సో ఎన్విరాన్మెంటల్ రిలేటెడ్ అన్నీ అనమాట, డే టు డే అన్నిటి గురించి ఉన్నాయి. సో మనకి మెయిన్గా ఈ వీడియో చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకి ఈ ఈఎంఆర్ఎస్ కానీ ఏ ఎగ్జామ్ అయినా కానివ్వండి, సో దాంట్లో బేసిక్ వచ్చేసి మనకి ఇవే టాపిక్స్ ఉంటాయి, ఇవే రిపీటెడ్ టాపిక్స్ ఉంటాయి. ఎక్సెప్ట్ మన తెలంగాణ రిలేటెడ్ గ్రూప్స్కి వచ్చేసి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఏదైతే ఉందో అవన్నీ దాంట్లో కూడా యాజ్ అ పార్ట్ ఇది బేసిక్ పార్టే ఉంటుంది. So minimum social, minimum science లాగా మినిమం ఇది ఈ టాపిక్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి ఇంగ్లీష్ ఎలాగో అడుగుతారు, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఎలాగో ఉంటుంది, కంప్యూటర్ రిలేటెడ్ టాపిక్స్ ఉంటాయి, జనరల్ అవేర్నెస్ ఉంటుంది, రీజనింగ్ ఎబిలిటీ ఉంటుంది. సో ఈ జనరల్ అవేర్నెస్లో నుంచి మనకు సోషల్, సైన్స్ అన్నీ వస్తాయండి. ఓకే, సో అందుకోసం ఇది ఒక బేసిక్ సిలబస్ చేసుకొని మనం చదువుకుంటే మనకు ఏదో ఒక జాబ్ రావడానికి స్కోప్ ఉంటుంది. సో ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు స్టార్ట్ చేయండి. నేను ఈ రోజు నుంచి క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నానండి. సో ఈరోజు ఓకే, thank you అండి.